ఇదొచ్చేసి మా సండే బుజ్జి మినీ వ్లాగ్. ఆ రోజైతే లైట్‌గా రెయిన్ పడింది. మా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి అలా బయటికెళ్ళాము. మేమైతే మాల్‌కెళ్ళాము. పిల్లలున్నప్పుడు మాల్‌కెళ్తే ఎవరైనా సరే ఫస్ట్ ప్లే జోన్‌కే వెళ్తారు కదా! మేము కూడా ప్లే జోన్‌కెళ్ళాము. అక్కడైతే మా పాప చాలా బాగా ఆడుకుంది. మా హస్బెండ్‌కి పైనుంచి కనిపించిందంట కింద ఒక సర్కస్ జరుగుతుందని చెప్పి. సో, మేము కూడా ఫాస్ట్‌గా కిందకెళ్ళిపోయి కిందేం జరుగుతుందా అని చెప్పి చూస్తే అక్కడ ఒక చిన్న మినీ సర్కస్ అయితే జరుగుతుంది. అక్కడ మిక్కీ మౌస్ అండ్ సైకిల్ మీద ఒక అతను ఆడుతున్నాడు. అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు వేసుకొని అయితే ఉన్నారు. పిల్లలందరూ వాటిని చూసి బాగా గ్యాదర్ అయిపోయి చాలా ఎక్సైట్ ఫీల్ అయ్యారు. అండ్ చాలా ఎంజాయ్ చేశారు. అందరూ షేక్ హ్యాండ్స్ ఇచ్చారు. మేము కూడా చూసాము. మాకు చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అండ్ వచ్చే ముందు మేమైతే ఐస్ క్రీమ్ తినేసి మా సండే మినీ వ్లాగ్‌ని ఇలా ఎండ్ చేసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము.